నువ్వు వారికి సేవ చేయి, ఇంకంతకంటే ఏం అక్కర్లేదు, ఇంకా చాలు, అదొకటి కూడా చాలు. నీ తల్లిదండ్రులు సేవ చేయకుండా ఉపాధ్యాయులు జీతం తీసుకుంటే తీసుకోక, జీతం తీసుకున్నవాడు ఎవడు ఉంటాడు? కానీ ఎంత చేస్తారు? ఉపాధ్యాయుడు ఇచ్చేటువంటి జ్ఞానానికి జీతంతో ఎలా కొలుస్తారండి? ఒక ఉపాధ్యాయుడిగా నాకు బాగా తెలుసు, మాకు లక్షల రూపాయల జీతం తీసుకున్నప్పుడు కూడా కలిగిన ఆనందం, మేము పాఠం చెప్పి బయటికి వెళ్ళిపోతుంటే పిల్లలు సార్ ఒక్కడైనా దగ్గరికి వచ్చి సార్ బ్రహ్మాండంగా చెప్పారు సార్ ఈవేళ అనగానే మాకు అప్పుడు కలుగుతుంది ఆనందం, అప్పుడే కలుగుతుంది నిజమైన ఆనందం. ఏ ఉపాధ్యాయుడైనా అంతే. ఈ ఇంక్రిమెంట్లు పీఆర్సీలు ఇవన్నీ స్టాఫ్ రూమ్లో సిగరెట్లు కాల్చుకుంటూ మాట్లాడుకుందుకు బాగుంటాయి, అంతకంటే ఏం లేదు ఇక్కడ, ఎవరికేం ఆనందం లేదు అక్కడ, సరదాగా మాట్లాడుకోవడానికి బాగుంటాయి. అందుకని వాటితో ఆనందించే ఉపాధ్యాయుడు ఎవరు లేరు ఇక్కడ. ఆ డబ్బులు లెక్కెట్టుకుంటూ కూర్చోరు వాళ్ళు. ఎన్ని లక్షల జీతం తీసుకుని రిటైర్మెంట్ తీసుకుని సెటిల్ అయిపోయిన ఉపాధ్యాయుడు కూడా ఎప్పుడైనా పాత శిష్యుడు ఒకడు వచ్చి, మాస్టర్ మీరు ఉన్నప్పుడండి అసలు ఆ సబ్జెక్టు అంటే ఆయనకి తిన్న అన్నం అంతా అరిగిపోతుంది వెంటనే, ఇంకేం అక్కర్లేదే, బా ఇరవై ఏళ్ళు అయింది పాఠం చెప్పి వాడు వచ్చాడు అంటే అది ఉపాధ్యాయుడు చేసేది సేవ. జీతం తీసుకున్నాడు, జీతం తీసుకోకుండా ఎవరు చేస్తారు? అది సేవే. మరి ఉపాధ్యాయులు ఎంత సేవ చేశారు, తల్లిదండ్రులు ఎంత చేశారో చెప్పక్కల, మరి వాళ్ళకి తిరిగి మనం ఏం చేస్తున్నాం? ఇది విద్యార్థులు ఆలోచించాలి, వాళ్ళ చేత మనం ఆలోచింపజెయ్యాలి. అందుకే మన సంస్కృతిలో ఈ ఆలోచన పెరగడానికి విగ్రహారాధన పెట్టారు. హిందూ ధర్మంలో ఉండే విశేషం అది. బళ్ళోకి వచ్చే ముందు కానీ బళ్ళోకి వచ్చాక కానీ సరస్వతీదేవికి నమస్కారం చేయకుండా చదువు ప్రారంభించడానికి వీలు లేదు. ఇక్కడ శారదామాత ముందు దీపజ్యోతి ప్రజ్వలన చేయకుండా మనం ప్రారంభించలేదు. ప్రతి పాఠశాలలో అది ప్రభుత్వం కానీ ప్రైవేటు కానీ ఏది కానీ వీధిబడి కానీ విశ్వవిద్యాలయం కానీ సరస్వతి విగ్రహం ఉండి తీరాల్సిందే. తిరుగులేదు, ఇంకా లేదా చదువు రాదు. సరస్వతి విగ్రహం ఉండాల్సిందే. ఆ విగ్రహ వర్ణన చూస్తే, మహాకవులు చేసినటువంటి ఆ వర్ణన చూస్తే విద్య లక్ష్యాలన్నీ ఉంటాయి అందులో. అది ఎవరికే ఒక స్త్రీ విగ్రహం కాదు అది, అంటే బ్రహ్మదేవుడు భార్య అని కాదు, ఏదో ఒక అమ్మవారు అని కాదు, విద్య లక్ష్యాలన్నీ అందులో ఉంటాయి. వేదశాస్త్ర పురాణ విజ్ఞాన సారమ్ము ప్రవారకమైన పద్మనేత్ర, వేదశాస్త్ర పురాణ విజ్ఞాన సారమ్ము ప్రవారకమైన పద్మనేత్ర, సంగీత సారస భృంగీ విహారాలు వినియన్ వాయించు విమలగాత్ర, సంగీత సారస భృంగీ విహారాలు వినియన్ వాయించు విమలగాత్ర, భాషా ప్రపంచము భావనాలోకము జపమాలగా ద్రిప్పు జ్ఞానదాత్రి, భాషా ప్రపంచము భావనాలోకము.